ఈ మొదటి తారీఖున ఈ శుద్ధీకరణ కూడికలో ఈ రీతిగా దేవుడు నిలబెట్టుకుని మనందరికీ ఆరోగ్యం, క్షేమం, నెమ్మదిని కలగచేసి ఆయన మాట్లాడుతున్న రీతిగా కృపాభివృద్ధి ఆయన కలగచేసి ఆయన రక్తానికి ఆయన శరీరానికి పాలుభాగస్తులు సిద్ధపడి మనందరితో ఈ రాత్రి దేవుని మాట కోసం ఎదురు చూస్తున్న మీ అందరితో నా దేవుడు తేటగా మాట్లాడుతున్న మాటలు కొన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వాక్యం నుండి మనం చదువుకుందాం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు యేసు వైపు మాత్రమే మనం చూసి పరిగెత్తాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నెల ఈ ప్రారంభ దినాలలో ప్రభు అయిన యేసుక్రీస్తు తేటగా మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే, మన కుటుంబాలలో క్షేమం కలగాలని ప్రభు బలలో పాలు పొందే మనం విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయని, ఈ సంవత్సరపు చివరి దినాలలోకి వచ్చిన మనం మన జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడడానికి విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయని ఈ సంవత్సరపు చివరి దినాలలో ఈ నెల ఈ ప్రారంభపు రోజు ఈ శుద్ధీకరణ కూడికలో ఒక చక్కని వాగ్దానం దేవుడిస్తున్నది ఏంటంటే, సులువుగా చిక్కులు పెట్టే వంటివన్నిటినీ మనం విడిచిపెట్టాలి. మనలో ఉన్నవి కొన్ని విడిచిపెట్టాలి. అవి విడిచిపెట్టవలసినవి ఏంటి అని పరిశుద్ధ గ్రంథం వైపు చూస్తే మొదటిగా చెప్తుంది ఏంటంటే, మనం విడిచిపెట్టవలసింది పాపం. మన జీవితంలో ఉండకూడనిది పాపం. చాలామంది పాపం అంటే ఏంటి అంటే చాలా దూరం ఆలోచిస్తూ ఉంటారు. పాపం దొంగతనమే పాపం కాదు, వ్యభిచారమే అదొక్కటే పాపం కాదు, పాపమే కానీ అదొక్కటే కాదు, నరహత్యే అదే పాపం అనుకుంటున్నామేమో.
ఈ రాత్రి ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పమంటున్న మాట ఏంటంటే, మన జీవితంలో విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి కనుక నువ్వు సాగగలిగితే ఈ మిగిలి ఉన్న ఈ రెండు నెలల్లోనే దేవుడు ఒక అద్భుతం చేయగలడు. నువ్వు ఏదైతే ఆశించావో ఆ కార్యం దేవుడు మన ఎడల చేయగలడు. అది మన జీవితంలో నెరవేర్చబడాలంటే, మునుపెన్నడూ దున్ననటువంటి బీడు భూములు మనం దున్నాలి అంటే, ఒక చక్కని పంట మనం కొయ్యాలి అంటే మనం విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి. ఇంకా మనం వాటిని విడిచిపెట్టకుండా వాటితోనే మనం సహజీవనం చేస్తూ ఉంటే, ఈ నెల ప్రారంభ దినాలలో నా దేవుడు చెప్పమంటున్న మాట, వాటిని విడిచిపెట్టిరా. అదేంటంటే మొదటిది పాపం. పాపాన్ని మనం విడిచిపెట్టాలి. ఏ పాపం అంటే దేవుని ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. ఈ పది నెలలు దేవుని ఆజ్ఞను మీరావా? ఈ పది నెలలు దేవుని మాటను ధిక్కరించి నడుచుకున్నావా? ఈ పది నెలలు కూడా దేవునికి దూరంగా బ్రతికావా? ఈ పది నెలలు కూడా దేవుని వాక్కుకు అంగీకరించి బ్రతకలేదా? దేవుని ఆజ్ఞను ఒకవేళ నువ్వు ధిక్కరించేవేమో అది పాపం అంటుంది పరిశుద్ధ గ్రంథం. ఈ పాపాన్ని నువ్వు విడిచిపెట్టాలి. దేవుని మాటను త్రోసివేయటం పాపమేగా. దేవుని మాటను విడిచిపెట్టడం పాపమేగా. దేవుని మాటను ధిక్కరించి దూరంగా బ్రతకడం పాపమేగా. చెడు సాంగత్యం చేయొద్దని దేవుడు చెప్పిన మాటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని దేవుని చెప్పిన మాటే, అపహాసులు కూర్చుండు చోట కూర్చుండొద్దని దేవుని చెప్పిన మాటే, వ్యభిచరించొద్దు, దొంగిలించొద్దు, పాపం చేయొద్దు, నరహత్య చేయొద్దు, ఇవన్నీ దేవుని చెప్పిన మాటలే. అబద్ధం, అసత్యాలను ప్రకటించడం, ఉన్నది లేనట్టు మాట్లాడడం, లేనిది ఉన్నట్లు క్రియేట్ చేయడం, ఇదంతా కూడా దేవుని ఆజ్ఞను ధిక్కరించి బ్రతకడమే. ఇది పాపం. ఈ పాపాన్ని విడిచిపెట్టగలిగితే, ఈ పాపాన్ని విడిచిపెట్టి రాగలిగితే, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏది ఆశించి నువ్వు అడిగేసావో అది తప్పక నా దేవుడు జరిగించునుగాక. ఆమేన్. ఆ కార్యాలు జరగాలంటే మొదటిగా మనం విడిచిపెట్టాల్సింది పాపం. అది ఏ పాపం అంటే దేవుని ఆజ్ఞ అతిక్రమించడమే పాపం.
ఆ పాపాన్ని మనం విడిచిపెట్టి, ఆ పాపాన్ని మనం వదిలేసి, ఆ పాపాన్ని మనం కాల్చి బూడిద చేసి, ఆ పాపాన్ని నువ్వు సమాధి చేయగలిగితే నువ్వు ఏదైతే ఆశించావో తప్పక దేవుడు అది నీ జీవితంలో చేస్తాడు. ఒక్కసారి ఈ మాట విన్న తర్వాత ఆలోచించు. ఈ పది నెలలు కూడా దేవుని ఆజ్ఞను దేనిని ధిక్కరించావు? దైవజనుని మాటను దేనిని ధిక్కరించావు? దేవుని మాటే దైవజనుని మాట, దైవజనుని మాటే దేవుని మాట కదా. దేనిని ధిక్కరించి నువ్వు తిరిగావు? దేనికి ధిక్కరించి నువ్వు ఎదురోడి నిలబడ్డావు? శ్రమలు కొని తెచ్చుకున్నావుగా, కష్టాలను కొని తెచ్చుకున్నావుగా. దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. దేవుడు ఏం చెప్పాడు? పరిశుద్ధ గ్రంథంలో ఈ పది నెలలు కూడా ఎన్ని మాటల ద్వారా దేవుడు నిన్ను బలపరిచాడు. నీది కాని దాన్ని నువ్వు ఆశించొద్దని దేవుడు మాట్లాడాడే. వ్యర్థమైన దాని మీద మనసు ఉంచొద్దని దేవుడు మాట్లాడాడే. దేవుడు ఎన్ని మాటల ద్వారా నిన్ను హెచ్చరించాడు. కానీ దేవుని ఆజ్ఞను మనం లోబడలేకపోయాం. ఆయన ఆజ్ఞను మనం అతిక్రమించాం. అదే పాపం. ఈరోజు ఆ పాపం నీలో ఉంటే దానిని నువ్వు విడిచిపెట్టావు. దానిని విడిచిపెట్టి ప్రభు వలలో చేయివేయి. దాన్ని విడిచిపెట్టి మందిరంలో అడుగుపెట్టు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం, దేవుడు నీ మందిరానికి ఇచ్చిన వాగ్దానం, మనం వెన్నడు దున్ననటువంటి బీడు బొమ్మలు తప్పక నువ్వు దున్నుదువుగాక. అలా దున్నాలి అంటే మనం విడిచిపెట్టాల్సింది ఒకటి ఉంది, అది పాపం. ఏ పాపం? చూపు, మాట, తలంపులు, ఆలోచనలు, దేవుని మాటను అతిక్రమించే పాపం. ఈ పాపాన్ని విడిచిపెట్టగలిగితే, ఈ పాపాన్ని విడిచిపెట్టి నువ్వు రాగలిగితే, ఈ మిగిలి ఉన్న ఈ రెండు నెలల్లో కూడా దేవుడు ఒక గొప్ప కార్యం మన ద్వారా చేయడానికి, మన కుటుంబంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేనిని మనం విడిచిపెట్టాలి? మొదటిగా విడిచిపెట్టవలసింది పాపం. రెండవదిగా చెప్తాను, పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతలు మూడవ అధ్యాయం ఏడో వాక్యం.
ఆయన యథార్థవంతులు ఆయన యథార్థవంతులు వర్ధిల్ల చేయును.
సామెతలు మూడు ఏడు.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు.
నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవాయందు భయభక్తులు కలిగి
చెడుతనమును విడిచిపెట్టుము.
చెడుతనాన్ని ఎవడైతే విడిచిపెడతాడో.
అప్పుడు తన దేహమును
చూసారా, ఈ రాత్రి ఎందుకో ఈ శుద్ధీకరణ కూడిక ద్వారా నా దేవుడు మాట్లాడుతున్న మాట, నీ జీవితంలో కృపాభివృద్ధి పొందాలంటే, నీ జీవితంలో ఫలాభివృద్ధి పొందాలి అంటే, నీ జీవితంలో సంతానాభివృద్ధి పొందాలంటే, నీ జీవితంలో క్షేమాభివృద్ధి పొందాలి అంటే ఈ పది నెలలు గడిచిపోయాయి, పదకొండో నెలలో అడుగు పెట్టావు. విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టిరా. విడిచిపెట్టొస్తే నా దేవుడు కృపాభివృద్ధి, క్షేమాభివృద్ధి, ఫలాభివృద్ధి నా దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. దేన్ని విడిచిపెట్టాలి? పాపాన్ని విడిచిపెట్టాలి. దేన్ని విడిచిపెట్టాలి? చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఈరోజు చాలామంది చెడుతనాన్ని విడిచిపెట్టరు. చెడు సాంగత్యము మంచి నడకను కూడా చెరిపేస్తుంది. అది చెడుతనాన్ని విడిచిపెట్టిరా. ఈరోజు దూతలలోనే ఒక దూత, మరి అది సాతానుగా పిలువబడింది. పాపపు కార్యాలు చేయబడ్డాయి అంటే అది చెడుతనాన్ని విడిచిపెట్టల, చెడు సాంగత్యం చేసింది. ఈరోజు చెడుతనాన్ని మనం విడిచిపెట్టాలి. మనలో ఏ చెడుతనం ఉంది దానిని విడిచిపెట్టి ప్రభు బలలో చేయవే. దానిని విడిచిపెట్టి ఈ నెల ప్రారంభ దినాలలో ఒక అడుగు ముందుకే దేవుడు క్షేమాభివృద్ధి ఇస్తాడు, ఫలాభివృద్ధి ఇస్తాడు, కృపాభివృద్ధి ఇస్తాడు, సంతానాభివృద్ధి ఇస్తాడు. ఈరోజు మన కుటుంబం ఇటువంటి కార్యాలు పొందుకోవాలి, కృప పొందుకోవాలి అంటే విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి. విడిచిపెట్టి వచ్చేసాయి. పాపాన్ని విడిచిపెట్టమంటున్నాడు, చెడుతనాన్ని విడిచిపెట్టమంటున్నాడు. దాన్ని విడిచిపెట్టి నువ్వు అడుగు వేయగలిగితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మిగిలి ఉన్న కొన్ని దినాలలో దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంతకాలం నువ్వు విడిచిపెట్టకుండా చెడుతనాన్ని అయ్యా అంటూ మొరపెడతానే ఉన్నావు, ప్రార్థిస్తున్నావు, కానీ ప్రార్థన నీ గడప దాటి బయటికి వెళ్ళలేదు. కారణం ఏంటంటే చెడుతనం నీలో ఉంది. ఆ చెడుతనాన్ని నువ్వు విడిచిపెట్టేసాయి. ఆ చెడుతనాన్ని విడిచిపెట్టి నువ్వు ప్రార్థించు. ఆ చెడుతనాన్ని విడిచిపెట్టి దేవుని మందిరంలో అడుగుపెట్టు. ఆ చెడుతనాన్ని విడిచిపెట్టి ప్రభు వలలో చేవై దేవుడు క్షేమాభివృద్ధిస్తాడు, కృపాభివృద్ధిస్తాడు, ఫలాభివృద్ధిస్తాడు, కార్యాభివృద్ధి, సంతానాభివృద్ధి మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అటువంటి కార్యాలు జరగాలంటే విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి మనం రావాలి. అపోస్తుల కార్యాలు పద్నాలుగో అధ్యాయం పదిహేనో వాక్యం.
అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు?
అయ్యలారా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు?
మేము కూడా మీ స్వభావము వంటి స్వభావం గలవా నల నరులము.
మేము కూడా
మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి
ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్త సృజించిన జీవము గల దేవుని వైపే తిరగాలి.
ఆకాశమును
దేన్ని విడిచిపెట్టమంటున్నాడంటే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి. నా దేవుడు నీ కుటుంబంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సంవత్సరం అయిపోతుందని కలవరపడమాక, సంవత్సరాలకు చివరి దినాలకు వచ్చానని కలవరపడమాక, సంవత్సరపు ముగింపులోకి వచ్చానని బాధపడమాక. నీ దేవుడు, నా దేవుడు నీ జీవితంలో నా జీవితంలో విడిచిపెట్టినా వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలి. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టిరా. ఏమున్నాయి వ్యర్థమైనవి నీ ఇంట్లో, నీ ఒంట్లో? వాటిని విడిచిపెట్టిరా దేవుని దగ్గరికి. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ప్రభు వలలో చేయవై, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి మందిరములో అడుగువై, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఈ పదకొండవ నెల అడుగు ముందుకే దేవుడు కృపాభివృద్ధిస్తాడు, దేవుడు క్షేమాభివృద్ధిస్తాడు, ఫలాభివృద్ధిస్తాడు, కార్యాభివృద్ధి చేస్తాడు, సంతానాభివృద్ధిస్తాడు. విడిచిపెట్టవలసిన విడిచిపెట్టిరా. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలి. ఈరోజు మన జీవితంలో ఏది వ్యర్థమైంది దాన్ని విడిచిపెట్టరండి. వ్యర్థమైన భక్తి మనం చేయకూడదు, వ్యర్థమైన ఆరాధన చేయకూడదు, వ్యర్థమైన చోట్ల మనం ఉండకూడదు, వ్యర్థమైన మాటలు మనం మాట్లాడకూడదు, వ్యర్థమైన తలంపులు మన మధ్యలోకి రాకూడదు, వ్యర్థమైన సలహాలు మనం ఇవ్వకూడదు, వ్యర్థమైన ఆలోచనలు మనలో ఉండకూడదు. వాటిని విడిచిపెట్టిరా, వాటిని విడిచిపెట్టిరా. ఏది వ్యర్థమైంది, ఏది వ్యర్థమైంది దానిని విడిచిపెట్టి మనం ముందుకు రాగలిగితే దేవుడు కృప అభివృద్ధి ఇస్తానన్నాడు. అటువంటి అభివృద్ధిలో నువ్వు వెళ్ళాలంటే ఈ సంవత్సరపు చివరి దినాల్లో, ఈ నెల ప్రారంభ దినంలో నా యేసు చెప్తున్నాడు, నువ్వు విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి, వాటిని విడిచిపెట్టిరా అంటున్నాడు దేవుడు. ఒక డాక్టర్ ఇలా అంటాడు, నువ్వు ఆపరేషన్కి రావాలంటే, నీకు ఆపరేషన్ ఏం చేయాలంటే నువ్వు మానుకోవలసినవి కొన్ని ఉన్నాయిరా, వాటిని మానుకొని నా దగ్గరికి రా.
ఎప్పుడైతే వాటిని మానుకొని నా దగ్గరికి వస్తావో అక్కడే ఉంటావు. ఎప్పుడైతే విడిచిపెట్టి వస్తావో నేను నీకు ట్రీట్మెంట్ చేస్తాను. ఈరోజు ఈ నెల ప్రారంభ దినంలో కూడా నా దేవుడు మాట్లాడుతుంది అదే. నీలో నువ్వు విడిచిపెట్టవలసింది ఏదుంది? పాపం ఉందా? చెడుతనం ఉందా? వ్యర్థమైనవి ఏమైనా ఉన్నాయా? వాటిని విడిచిరా, విడిచి దేవుని దగ్గరికి రా. దేవుడు కృపాభివృద్ధిస్తాడు, క్షేమాభివృద్ధి. ఈ పది నెలలు నువ్వు ఏదైతే కోల్పోయావో దాని అంతటిని తిరిగిస్తాడు, ఫలాభివృద్ధికరంగా మారుస్తాడు. ఒక బలమైన కార్యాలు దేవుడు మన కుటుంబంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. విడిచిపెట్టి రావలసినవి మనం విడిచిపెట్టి రావాలి. వ్యర్థమైన వాటిని మనం విడిచిపెట్టాలి. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలి. మన జీవితంలో ఏది వ్యర్థంగా ఉంది దాన్ని విడిచిపెట్టి వచ్చేసేయాలి, దాన్ని వదిలిపెట్టి వచ్చేసేయాలి. వ్యర్థమైన చోట్లలో ఉన్నావా దాన్ని విడిచిపెట్టిరా. వ్యర్థమైన ఆలోచనలతో, వ్యర్థమైన తలంపులతో ఉన్నావా దాన్ని విడిచిపెట్టిరా. నేను ఒక చోటకి వెళ్ళాను, ఒక మందిరానికి. అక్కడ మందిరంలో ముప్పై మంది ఉన్నారు. మందిరంలో ఒక ముప్పై మంది ఉన్నారు. భోజనాల దగ్గర యాభై మంది ఉన్నారు. వాళ్ళు ఇంచుమించు ఒక యాభై మందికి నూట యాభై మందికి భోజనాలు వండారు. వాక్యం అనేది మాత్రం ముప్పై మంది, తినేది మాత్రం నూట యాభై మంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వ్యర్థంగా ఉన్నారు వాళ్ళు, వ్యర్థంగా అక్కడ ఉన్నారు వాళ్ళు. దానిని విడిచి రావాలి. దానిని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తే కృపాభివృద్ధి ఇస్తానంటున్నాడు ఆయన. కార్యాభివృద్ధి, సంతానాభివృద్ధి, ఫలాభివృద్ధి ఆయన అనుగ్రహిస్తానంటున్నాడు. మరి ఈరోజైనా ఈ మాట వింటున్న తర్వాత అయినా సరే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. చివరిగా చెప్తాను, మార్కు సువార్త పదో అధ్యాయం ఐదో వాక్యం. మార్కు
సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని.
సమస్తాన్ని విడిచిపెట్టి, దేన్ని విడిచిపెట్టాలి? సమస్తం. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, సమస్తం. నీలో ఏది ఉంది? ఏది దాగి ఉంది? దేవునికి విరోధమైంది ఏది ఉంది? సమస్తాన్ని విడిచిపెట్టి, సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని వెంబడించు, దేవుని వైపు చూడు. ఎప్పుడైతే సమస్తాన్ని విడిచిపెట్టి నువ్వు వస్తావో అంతవరకు నువ్వు ఎన్నిసార్లు వల వేసినా కానీ చిక్కని చేపలని నీ వలలో ఉంటాయి.
అంతవరకు నిండని దోనె నా దేవుడు రెండంతలుగా నింపబోతున్నాడు. విడిచిపెట్టిరా, విడిచిపెట్టిరా. అప్పుల భారంతో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నా, సమస్యలలో సతమతమవుతున్నా, కలవరాలతో కన్నీళ్లతో ఇబ్బంది పడుతున్నా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు ఈ ముగింపు దినాలలో నా దేవుడు నీ జీవితంలో ఒక కార్యం చేయాలని ఆసక్తితో ఎదురు చూస్తున్నాడు. విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిరా, దేవుడు కృప అభివృద్ధిస్తానంటున్నాడు. ఫలాభివృద్ధి, సంతానాభివృద్ధి, కార్యాభివృద్ధి నా దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. మరి ఈ రోజైనా ఈ మాట వింటున్న తర్వాతైనా ఎందుకో ఈ నెల ప్రారంభ దినంలో ఒక చక్కని వాగ్దానం ఏంటంటే, విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిపెట్టు. దేనిని విడిచిపెట్టాలి? సమస్తాన్ని విడిచిపెట్టాలి. నీలో డాగు, కుళ్ళు, కొల్మషం, కుతంత్రత ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టాలి. దాన్ని విడిచి దేవుని దగ్గరికి రాగలిగితే దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తానన్నాడు. విడిచిపెట్టండి, విడిచిపెట్టి దేవుని దగ్గరికి రండి. దేవుడు ఒక గొప్ప మేలుతో నింపుతాడు. దేవుని మాట విని, దైవజనుడు స్వరం విని, చేనులో పని చేనులో విడిచిపెట్టి, ఎడ్లను విడిచిపెట్టి, నాగళ్లను విడిచిపెట్టి దేవుని పనిలో సాగాడు భక్తుడు. విడిచిపెట్టరా. దేవుని మాట విని దేవుని పిలవగానే వలలు విడిచిపెట్టి వచ్చారు శిష్యులు. విడిచిపెట్టరా. దేవుని మాట వినగానే కుటుంబాన్ని, ఆస్తిని, అంతస్తుని విడిచిపెట్టి వచ్చాడు అబ్రహాము. విడిచిపెట్టరా. దేవుని మాట విని, దేవుని స్వరం విని రాజరికం, గొప్ప వైభోగాన్ని విడిచిపెట్టి వచ్చేసాడు మోషే. విడిచిపెట్టి నీలో ఉన్నది ఏదైనా విడిచిపెట్టేసే, విడిచిపెట్టి వచ్చేసే. దేవుని కోసం, దేవుని పిలుపు కోసం పాపం ప్రేరేపించినా కానీ విడిచిపెట్టేశాడు. దేవుని కోసం బ్రతికాడు. ప్రధానమంత్రిగా, రాజుగా మారాడు. విడిచిపెట్టి వచ్చేసి ఈ ఎందుకో ఈ నెల ప్రారంభ దినాల్లో నా దేవుడు చెప్తున్నాడు, నీలో విడిచిపెట్టవలసింది ఏది ఉంది? చెడుతనమా, వ్యర్థమైనవా, నీలో పాపమా? నీలో విడిచిపెట్టవలసింది సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి కనుక నువ్వు రాగలిగితే ఈ నెల కృపాభివృద్ధితో నా దేవుడు నింపుతానంటున్నాడు, కార్యాభివృద్ధి చేస్తానంటున్నాడు, ఫలాభివృద్ధి ఇస్తానంటున్నాడు, సంతానాభివృద్ధి ఇస్తానంటున్నాడు. ఈరోజైనా ఈ మాటలు వింటున్న తర్వాత అయినా సరే నువ్వు విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి రాగలిగితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు చివరి దినాల్లో దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అందుకే మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపం, చెడుతనం, వ్యర్థమైనది సమస్తాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శాన ఆసీనుడై ఉన్న రీతిగా నా దేవుడు నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని ఆయన నిలబెట్టునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. విన్న కొద్ది మాటలు మన జీవితంలో నెరవేర్చబడాలి. ప్రభు బలలో చేయి వేయబోతున్నావు. ఇంకా విడిచిపెట్టని దానిని ఏదైనా నువ్వు పట్టుకుని వేలాడుతున్నావా? విడిచిపెట్టవలసింది ఏదైనా ఉంటే ఒక్కసారి ఒక్కసారి ఒక చిన్న తీర్మానం తీసుకుని, అయ్యా పదకొండో నెల ప్రభు బలలో నేను చేయి వేయబోతున్నాను, విడిచిపెట్టది దానిని నేను విడిచిపెట్టాలని నువ్వు మాట్లాడుతున్నావు. నా జీవితంలో ప్రభు ఎన్నో ఇంతకాలం విడిచిపెట్టేశాను, కానీ ఇంకా వ్యర్థమైన నాలో ఏదైనా ఉంటే సమస్తాన్ని.